శ్రేవరభ్యో నమ హరి ఓం మహా మహేనాధిపతయస్ నమ శ్రీగరభ్యో నమ హరి జగం పితరం వందే పార్వతీ పరమేశ్వరం పరమేశ్వర అనుగ్రహంతో మా గురువుగారి యొక్క కరాక్షంతో నా తండ్రి ఆశీస్సులతో డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ డిసెంబర్లో అనూహ్యమైనటువంటి మార్పులు ఏమైనా జరుగుతాయా ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు తొలగి ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుందా డిసెంబర్లో ఏదైనా ఉద్యోగం మారేటువంటి అవకాశాలు కానీ ఉద్యోగంలోంచి మిమ్మల్ని తొలగించేటువంటి అవకాశం కానీ అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు కానీ ఇతర సంబంధాలను మీరు విడిచిపెట్టినటువంటి బంధాలు మళ్ళా తిరిగి పునరుద్ధరికరవడం కానీ విదేశాల్లో ఉన్న వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది డిసెంబర్ నెలంతా కూడా వారి వారి యొక్క ప్రతి కార్యక్రమంలోనూ దిగ్విజయంగా ముందుకు సాగాలంటే ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం పఠించుకోవాలి ఎటువంటి కుంకుమని మనం ధరించాలి వచ్చేటువంటి పెను ప్రమాదం నుంచి బయటపడడానికి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు డిసెంబర్ నెలలో ఏ విధంగా మనం ఉంటే కలిసి వస్తుంది మన యొక్క ఆలోచన ధోరణి ఏ విధంగా ఉండాలి అనేటువంటి పూర్తి విషయాన్ని ద్వాదశ రాశుల వారందరికీ కూడా మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం పరిశీలన చేసుకోవడం ఈ యొక్క పరిశీలన అంతా కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం ఈ గోచార రీత్యా చెప్పేటువంటి ఫలితాలు రవి డెబ్బై శాతం వరకు కూడా మ్యాచ్ అవుతాయి మరి మిగిలిన ముప్పై శాతం ఏమిటి గురువుగారు అంటే అది మీ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఉంటుంది వ్యక్తిగతంగా ఇవి గోచార రీచే కాబట్టి వ్యక్తిగతంగా మీకు మీ జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్కోతుల నెంబర్ను సంప్రదించడం ఆ నెంబర్లో మీ యొక్క గోత్రము పేరు డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ వీటిని మాకు పంపించడం చక్రాల్ని పరిశీలన చేసి దానికి తగు సమస్యకి పరిష్కారం చెప్పడం జరుగుతుంది కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీ ఫోటోను వాటి పంపించడం మేము అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడం దానివల్ల మేము మీ యొక్క జాతకాన్ని పూర్తిగా పరిశీలించి వివరించడం చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు తెలియజేసేటువంటి డిసెంబర్ ఫలితాలన్నీ కూడా గోచార రీత్యా మాత్రమే చెప్పడం జరుగుతోంది ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించండి డిసెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనగా వీరికి డిసెంబర్ నెల కొంచెం ఆనందదాయకంగా వారి వాతావరణం మారుతుంది అని చెప్పచ్చు ఇంతకు ముందు ఏదైతే కష్టపడతారో ఆ ఫలితాలు తినేటువంటి అవకాశం ఇంతకు ముందు మీ శ్రమకి ఖచ్చితమైన ఒక ఫలితం అనేటువంటిది ఈ డిసెంబర్ నెల ఏడో తారీఖు నుంచి లభిస్తోంది కొత్త వాహనం కొనుక్కోవడం ఎప్పటి నుంచో నిర్వర్తిస్తున్నటువంటి వ్యవస్థకు దరిచేయడం అనేటువంటి జరుగుతోంది అంతేకాకుండా కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు నూతనమైనటువంటి స్నేహాలు ఏర్పరచుకోవడం వాటి వల్ల మీ యొక్క భవిష్యత్తుకి కావలసినటువంటి స్టెప్స్ అంటే అభివృద్ధికి కావలసినటువంటి విధి విధానాలు వాళ్ళ దగ్గర నేర్చుకోవడం మీకంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకునేటువంటి అవకాశం డిసెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి లభిస్తుందని చెప్పచ్చు రాజకీయంలో ఉన్న వారికి గౌరవం అనేటువంటి పెరుగుతోంది ధనపరంగా మీరు ఇప్పుడు వరకు చూడని ధనాన్ని చూడటం అప్పుడు అనేటువంటివి ఎనభై ఐదు శాతం తీర్చివేయడం ఆర్థికంగా కూడా నేను నిలవకొంటున్నాను నాకంటూ ఇప్పుడు నా మీద నమ్మకం ఏర్పడింది అనేటువంటి మాట రావడం జరుగుతుంది అంతేకాకుండా ఈ కర్కాటక రాశి వారికి ఈ నెలంతా కూడాను విందు వినోదాల్లో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తూ ఉంటుంది ఎవరైతే వ్యాపార ప్రారంభం చే దావుకుంటున్నారో వారికి ఒక మంచి అవకాశంగా చెప్పొచ్చు అది కూడా డిసెంబర్ నెల పదవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిది వరకు కూడా వ్యాపారానికి కలిసి వచ్చేటువంటి సూచన ఇక రియల్ ఎస్టేట్ లో గానీ స్టాక్ మార్కెట్ లో గానీ భూ సంబంధితమైన వాటిలో కానీ పెట్టుబడులు పెట్టేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారి పెట్టుబడికి మీ రాబడికి ఖచ్చితంగా సరిపోతుంది ఒక రూపాయి కూడా అభివృద్ధి చెందేటువంటి అవకాశం లేదు కర్కాటక రాశి వారు ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి ఈ నెలలో పదకొండవ తారీఖు నుంచి డిసెంబర్ పదకొండవ తారీఖు నుంచి ఇరవై నాలుగవ తారీఖు మధ్యలో ప్రమాదం అనేటువంటి జరుగుతోంది ఈ ప్రమాదాలు పొంచి ఉండడం వల్ల మెడ నరాలకు సంబంధించి కానీ లేదా స్పైనల్ దాంట్లో ఎయిర్ సేవలు అనేటువంటిది జరిగేటువంటి సూచనలు ఎక్కువ కనబడుతున్నాయి కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు అదేవిధంగా మీరు మెట్లు ఎక్కేటప్పుడు లేదా మీరు రాత్రి వేళలో బైక్ రైడ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అంతేకాకుండా కర్కాటక రాశి వారికి కొన్ని స్కిన్కి సంబంధించిన అలర్జీలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి నిత్యపో కూడా డాక్టర్ గారి సలహాలు తీసుకోవడం చాలా మంచిది సంతానం ఒక ఎవరైతే చూస్తున్నారో వారికి ఈ నెలలో అంత యోగదాయకంగా కాలేదు ప్రసవానికి ఉన్నటువంటి ఆడవారు ఉత్తర సంతానాన్ని కలిగేటువంటి అధికారం ఎక్కువ లభిస్తుంది వివాహ చూసేటువంటి వారికి డిసెంబర్ నెల కలిసి వచ్చేటువంటి అవకాశం లేదు ఇక కర్కాటక రాశిలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత అన్యోన్యతీచులాట్లు పెరుగుతున్నాయి ఎడమంగా ఒకే ఇంట్లో రెండు వేరు వేరు వ్యక్తులు ఉన్నారా అన్నట్టుగా మీ ప్రవర్తన నడుస్తూ ఉంటాయి తాతము తాతల నుంచి లభించేటువంటి స్థిరాస్తి గాని చరాస్తులు గాని ఏవైతే ఉన్నాయో అవి మీకు వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది ఒకవేళ భగవంతుడు అనుగ్రహంతో వచ్చినా మీరు నిలబెట్టుకోలేకుండా ఉంటారు వాటిని నమ్మేయడం ఇదేం చేసుకుంటాంలే దీన్ని నమ్మేస్తే కనుక ఎంతో కొంత ధనం వస్తుంది కదా అనేటువంటి ఆలోచన దోహద ఏర్పడుతుంది తప్ప వీటిని ఇప్పుడు ఉంచుకుందాం రానున్న రోజుల్లో వీటి యొక్క రేటు పెరుగుతుంది అనేటువంటి ఆలోచన ఎక్కడ మీకు కనిపించదు పైగా కర్ణాటక రాశిలో విదేశాల్లో ఉన్న వారికి మాత్రం ఆరోగ్యమైన సమస్య ఎక్కువ అవుతూ ఉంటాయి చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ కర్కాటక రాశిలో వారు మీరు ఏదైనా పనిని ప్రారంభం చేయాలి అనుకుంటే గనక ఆ పనిని మంగళవారము ఆదివారము అదే విధంగా గురువారం చేయకండి ఈ మూడు రోజులు కాకుండా ఏ రోజులైనా మీరు ప్రారంభం చేయండి ఈ నరాత్రి పూర్తయ్యేసరికి మీరు అనుకున్న పనులు పూర్తవుతాయి అంతేకాకుండా ఈ కర్కాటక రాశిలో వారు మీ ఆలోచన ధోరణంతా కూడా అద్భుతంగా లభిస్తుంది ఆరోగ్య సమస్య గాని ఆర్థికంగా గాని మీరు నిలదొక్కుకోవాలి అనుకుంటే కనుక డిసెంబర్ నెలంతా నృసింహ మహామంత్రాన్ని జుకోవడం లేదా లక్ష్మీనారాయణ అనుకోవడం కుదిరితే డిసెంబర్ నెలలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క దైవ దర్శనాలు చూసుకోవడం చాలా మంచిది ప్రతి నిత్యము కూడా పాత్రలో లేదా ఒక ద్రాలో కానీ తులసి దళ రాత్రి వేళ వేసి ఉంచి తెల్లవారు జాగ్రణ కాలపుచ్చి పూర్తి చేసుకున్న తర్వాత శ్రీమన్ నారాయణ అర్పితమస్తు అని చెప్పి ఆ గీలని తులసి దళంతో పాటు స్వీకరించడం చాలా మంచిది ప్రతిరోజు చందనాన్ని వృత్లాకారంగా పెట్టుకోండి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో మీ యొక్క పనులన్నీ కూడా ఉన్నతమైన స్థితిగతులు పొందుతూ నారాయణ కరాక్ష కలుగుతుంది అయితే